ఏందో కొన్ని కూరలైతే నేను వండేటి కండ్లు కావాలంటే కడుపు వద్దంటది అన్నట్టుంది పరిస్థితి. ఆ అంటే మంచిగా లేదని అనుకుంటారేమో, సూపర్ ఉంటాయి కూరలు. అంటే మంచిగున్నవి పెడతాను, మంచిగా లేనివి అయితే నేను పెట్టాను. నిన్న గుత్తొంకాయ టమాటా వండినా, ఎంత మంచిగా వచ్చిందంటే కూర. మామూలుగా మనం వంకాయ టమాటా అనగానే వంకాయలు అనగానే ముక్కలు ముక్కలు చేసి వండుకుంటాం కదా, కానీ ఇట్లా కూడా వండొచ్చని వెరైటీగా మా హస్బెండ్ చెప్తే ట్రై చేసిన. మొత్తానికైతే మంచిగా కుదిరింది, సూపర్ వచ్చింది కూర. సరే అని చెప్పి ఇంత అన్నం పెట్టుకొని తిందాం అనుకుంటే అసలు తిననే తినబుద్ధి అవ్వట్లేదు. మంచిగా లేక కాదు, ఏందో కడుపులో పట్టలేని పరిస్థితి. తింటే ముద్దుకు ముద్ద అవుతామని, తినకపోతేనేమో నీరసం వస్తుంది. ఇక సరే ఇక వంకాయ కూర సంగతి చూద్దాం. ఇక ముందైతే వంకాయలు కావాల్సినవి అవన్నీ మంచిగా ఉప్పు నీళ్ళల్లో పోసి పెట్టుకోవాలి. ఇక సరే ఇక ఎట్లా వండుకోవాలో చూద్దాం. పొయ్యి మీద ఒక కంచుడు పెట్టేసుకొని రెండు పావుల నూనె పోసి జీలకర్ర, ఆవాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, కళ్యామాకు, పొట్టు తీయకుండా ఉన్న ఎల్లిపాయలు అన్నీ వేసి మంచిగా కలపాలి. తర్వాత గింతంత పసుపు వేయాలి. తర్వాత ఒక టమాటా వేసేయాలి. అన్నీ మంచిగా ఎర్రగా గోలాలి. ఎర్రగా గోలినాక గింతంత దొడ్డు ఉప్పు వేసుకోవాలి. నేనైతే ఎక్కువ దొడ్డు ఉప్పే వాడతాను, మీకు ఏ ఉప్పు ఉంటే ఆ ఉప్పు వాడండి. ఇక తర్వాత వంకాయలు కోసేసుకోవాలి. వంకాయలు అయితే ఫస్ట్ టైం కోసిన నేను ఇట్లా, అంటే పురుగులు చూసినలేండి, పురుగులు ఉంటాయి కదా అని అనుకోవచ్చు. మంచిగా చూసి వేసిన, పరీక్ష బట్టి చూసిన ఒక్క పురుగులు అయితే ఏం లేవు. పురుగులు ఉన్నాయి పడేస్తాం కదా. ఇక వంకాయలన్నీ మంచిగా ఉడికినాక తర్వాత ఇంతంత కారపొడి, గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా అంటే ఏది కాదు, ధనియాల పొడి. ధనియాల పొడి, ఉప్పు, కారం టేస్ట్ చూసుకొని మన కారంకి తగ్గట్టు వేసుకోవాలి. మంచిగా వచ్చింది కూర. మనం ఏ కూర వండుకున్నా కూడా మల్టీగా తినేలాగా ఉండాలంటే చపాతీల్లోకి, జొన్న రొట్టెలోకి, అన్నంలోకి, దేంట్లోకైనా కూడా. కొందరైతే టిఫిన్లలో కూడా తింటారు, నేనైతే టిఫిన్లలో కూడా తింటాను. అందుకని లాస్ట్లో ఇంతంతా కొత్తిమీర తూర్పాల పట్టుకున్నాడే అయిపోయింది. కరెక్ట్గా పరీక్ష బట్టి వేస్తే ఐదే నిమిషాల్లో అయిపోతుంది కూర. ఎట్లా అనిపించిందో చెప్పండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాం మళ్ళా. Thanks for watching.